అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇప్పుడు కూడా వర్షం పడి ఆగిపోయింది, మళ్ళీ పడుతుంది ఏమో అని ఇక పెట్టలే.
మళ్ళీ మళ్ళీ వానొస్తే పగటి వేళ మెరుపొస్తే నింగే.
Happy Independence Day sir.
మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్.
మా సోను చూడు ఎంత ముద్దుగా ఉంది.
మహాలక్ష్మిలాగా ఉన్నావు మన్.
మా గోపిక.
అందమైన దాన చందమామ లాంటి దాన,
అందమైన పాప,
అల్లరి పేరున్నోడు.
రాధ కేసే న జలే, రాధ కేసే న జలే.
బుడ్డోడు అన్నది అద్దం తీసుకొని మురుస్తుండు.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
Queima, queima não queima, queima não queima, queima não queima
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. So ఈరోజు అయితే ఇండిపెండెన్స్ డే. పొద్దున పొద్దున లేచేసిన, లేచి రెడీ అయ్యి ఇప్పుడైతే స్కూల్ పోతున్నా. స్కూల్లో మొత్తం అంటే ఈసారి ఏం ప్రోగ్రామ్స్ లేవు, జస్ట్ ఏంది స్పీచెస్ ఇట్లా ఫ్లాగ్ హాస్టింగ్ అవే ఉన్నాయి. పోయి ఇప్పుడు పోయి మనం ఎంజాయ్ చేసి వస్తాం స్కూల్లో మంచిగా ఫ్లాగ్ హాస్టింగ్ చూసి మొత్తం అక్కడ ఏమంటారు బిస్కెట్స్ చాక్లెట్స్ ఏదో ఒకటి ఇస్తారు. అయితే పోయి ఇప్పుడైతే మీకు చూపిస్తా ఆడ కూడా మా స్కూల్ ఎట్లా చేస్తారు. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇది మనకి సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే అనమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తా మా స్కూల్ ఎట్లా సెలబ్రేట్ చేస్తారు. మొత్తం డెకరేషన్ చేసిర్రు, మంచిగా చేసిర్రు. లాస్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా చేసిండే, ఈ ఇయర్ కొంచెం చేస్తలేరు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా. ఇప్పుడు కూడా వర్షం పడి ఆగిపోయింది, మళ్ళీ పడుతుంది ఏమో అని ఇక పెట్టలే.
మళ్ళీ మళ్ళీ వానొస్తే పగటి వేళ మెరుపొస్తే నింగే.
నెక్స్ట్ మళ్ళీ ఇంకా గ్రాండ్గా చేస్తా అని చెప్పి. సో ఈరోజు అయితే ఇండిపెండెన్స్ డే కదా, మన మా స్కూల్ అయితే ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో మీ అందరికీ చూపిస్తా చూడండి. అందరికీ ఇట్లా పెట్టేసి మొత్తం పెయింటింగ్స్ ఎట్లా సెలబ్రేట్ మంచిగా ఉందా నీకు? ఈమె ఈ ఇయరే వచ్చింది కదా స్కూల్కి, అందుకు చూపిస్తా మా ఫ్రెండ్స్ అందరు ఎట్లా. ఐష్ వీళ్ళందరూ అయితే స్పీచెస్ చెప్తున్నారు. తెలుగు స్పీచ్, Hindi speech. You are tenth class.
Your Hindi speech. Which grade? Speech tenth class. That's it.
Everybody, happy Independence Day.
Happy Independence Day sir.
మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, అరే మే.
Nice colors to your uh, me, me down.
నీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. కాకపోతే నేను డాన్స్ చేద్దాం అనుకున్నా ఇయర్ డాన్స్ అవి ఉంటాయి, కాకపోతే వర్షం పడుతుంది కాబట్టి ఇయర్ ఏం లేదు.
Oh shit, man! Oh shit! Not. Oh.
Teachers డేకి ఉంటది కదా, అప్పుడు చేద్దాం అని. కొంచెం సేపు అయితే ఫ్లాగ్ హోస్టింగ్ అవన్నీ అయితే స్పీచెస్ అవన్నీ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. ఇక్కడ మా క్లాస్ బాయ్స్ అయితే
Temple orange white green వేసుకుంటా. Very good, very very good. Orange white గ్రీనా? అది బాబు బాగా కష్టపడుతున్నాను. అయిపోయిందా? స్టార్ట్ చేద్దామా? సో నెక్స్ట్ మనం కిందకి వెళ్తున్నాం ఫ్లాగ్ హాయిస్ట్ చేయడానికి. సో ఈసారి చెప్పినా కదా ఏం లేవు ప్రోగ్రామ్స్ అని చెప్పేసి. ఎందుకు చెప్పు?
వర్షం పడుతుంది
వర్షం పడుతుంది కాబట్టి ప్రోగ్రామ్స్ లేవు, లేకపోతే దుమ్ము లేపుతుండే ప్రోగ్రామ్స్.
దారి చూడు దుమ్ము చూడు మామ దున్న పోతుల బెరే జోడు.
ఇగో చూడండి మా బుజ్జి జై, మా జై కృష్ణ, మా చిట్టి చోను రాధా గోపిక. ఇగో వీని ఇట్లా తయారు చేయడానికి తల ఫ్యాన్ తోకకొచ్చింది. ఏం ఉంచుకోడు ఒంటి మీద, అన్నీ తీసేస్తాడు. అప్పటికి బొట్టు చెరిపేసిండు. ఇక మా సోను చూడు ఎంత ముద్దుగా ఉంది.
మహాలక్ష్మిలాగా ఉన్నావు, అంతా నా పోలికే.
ఇగో చూడండి.
హ్యాపీ కృష్ణాష్టమి అందరికి.
కృష్ణ గోవింద హరే మురారే హే నా.
ఇగో మా బుజ్జి కృష్ణ, మా చిట్టి గోపిక ఎంత ముద్దుగా ఉన్నారు. కాటిక బొట్టు పెట్టుకోమంటే పెట్టుకోలే. ఇప్పుడు ఎంత దిష్టి తాకుతుందో ఇలా.
టి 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 వెళ్ళిపోతుండు కృష్ణుడు లెక్కనే అల్లరి అల్లరి చేస్తుండు. అయ్యా
ఏమనకు,
నేనేం నా దే నా చిట్టి
అట్లనే ఉంటా కన్నా అక్క
అక్క
అది
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సొంత.
ఇదిగో ఇట్లా ఇట్లా పెట్టుకో. ఇట్లనేనా దేవి?
వెనక.
ఇట్లనా?
సో మా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పు సోనం, ఏం చెప్తున్నావు?
హ్యాపీ కృష్ణాష్టమి అందరికీ.
మా సోనమ్ము ఇప్పుడు రాధిక ఏమైంది, రాధా అయింది, గోపిక అయింది,
రాధా రాధిక అదే.
యో చూసుకోమల్లా.
రాధా గోపిక. సో ఇది మా బుజ్జి కృష్ణుడు, అల్లరి అల్లరి కృష్ణుడు. కృష్ణుడు అంటేనే అల్లరి, బుజ్జి పాప అల్లరోడు. మా పొట్టిగా అండి మొత్తం గెటప్ చూపిస్తా. ఇచ్చుకో. ఏ చిట్టిజీ, చిన్ని పాప, ఓ జై, ఏం తింటుంది జై? జై bye bye say bye bye జై.
బాయ్ బా
అక్క బాయ్ పోతుంది.
బా బా బా
ఇగో మా సోనమ్ము, నిల్చో సోనమ్ము.
బా.
ఇగో మా గోపిక.
అందమైన దానా చందమామ లాంటి దానా.
ఫుల్
సో మీ మీకు అందరికీ హ్యాపీ ఇవాళ కృష్ణాష్టమి.
కృష్ణాష్టమి.
సో రెండు కలిపి ఒకటేసారి, ఒకటేసారి అంటే విత్ ఇన్ వన్ డేలో సెలబ్రేట్ చేసుకుంది సోనం.
ఎస్
సో మీ అందరు చూడండి సోనంది ఇండిపెండెన్స్ డే ఎట్లా సెలబ్రేషన్స్ అయింది అండ్ కృష్ణాష్టమి ఎట్లా సెలబ్రేషన్స్ అయినా అనేది వీడియోలో చూపిస్తాము, ఓకేనా?
అయ్యింది. ఓకే.
ఓ హీరో బుజ్జి కృష్ణుడు, మా బుజ్జి కృష్ణుడమ్మా, అందగాడమ్మా, అందమైన పాప,
అల్లరి పేరున్నోడు మీ పిచ్చి ఎన్న.
బుజ్జి జై, చిట్టి జై.
అంతేగా అంతేగా.
బాలకృష్ణుని బంగారు మొలతాడు.
గాయ్స్, మా అమ్మ అయితే మా బుడ్డోడు గుట్టి కట్టేయడానికి అది కడుతుంది. ఏంటిదమ్మా అది?
ఉట్టు.
ఉట్టు కడుతుంది. మా గుండుగాడు అన్నం తింటుండు, రెడీ అయిండు, అన్నం తింటుండు.
రెడీ అవుతున్నా.
ఇగో ఇప్పుడు కట్టి ఇప్పుడు కట్టి కొట్టిపిస్తుందంట.
ఇందాక చేసి అలసిపోయింది.
ఏం వేసిన వల్ల?
చాక్లెట్స్.
చాక్లెట్స్ అన్నీ నేనే తింటా, ఆడేం తింటాడు? జల్దీ కట్టు.
కడుతున్నా ఉండు. అసలు అది ఏంటి, దారం గాలికి ఇదైపోతుంది.
ఓకే
ఇగో మా కృష్ణుడు ఉట్టి కొడుతుండు. మా అమ్మ ఉట్టి తయారు చేసింది వీడి కోసము. ఆహా, అక్క తమ్ముడు ఇద్దరు
అరే చిట్టు, ఆడ ఊడిపోతున్నట్టుంది ఎక్కడో ఎక్కడో
పట్టించుకుంటున్నా.
ఆడేవాడు పిల్లన గ్రోవి ఊదేవాడు వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు.
ఊడిపోతుంది.
కూతురా నువ్వే కొట్టు. జై జై గో జై
కన్నా ఉట్టు కొట్టు పో, ఉట్టి కొట్టు. ఇక్కడ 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 ఇగో అక్క చూడు, అక్క అక్క ఏం చేస్తున్నావు అక్క?
ఇగో ఇగో దా. నాకు ఇంట్రెస్ట్ లేదు అంటాడు.
ఎల్ ఎల్ ఎల్
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
కొద్దు ఇక్కడ కొచ్చు. ఇందాక వచ్చినావు కదా, ఇప్పుడు కొట్టు, ఇప్పుడు కొట్టు.
వెనక జరుగు సోను, వెనక జరుగు, నన్ను వెనక జరుగు.
కూతురా
వావ్, వెరీ గుడ్.
కూతురా
ఆహా ఆహా ఆ ఆ ఆహా.
నోటి
राधा कैसे न जले, राधा कैसे न जले।
ఇంకా చేయి, నువ్వు వదులుకో.
నేను
జై. అరే ఇది కొట్టాలి రా, అవి రెండు ఆడద్దు. ఇగో కొట్టు కొట్టు
వావ్
నీ నవ్వులాల జడి కృష్ణయ్య నా గుండెల సవ్వడి.
ఇగో జై
వావ్. కన్నా ఇది కొట్టు
ఇగో ఇగో జై జై ఇగో.
జై.
కన్నా, ఉట్టి కొట్టమ్మా.
అందరినీ.
కొట్టు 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 కొట్టు. అబ్బా చెప్తుంది కొట్టు.
అక్క చెప్పిందా కొట్టమని?
చూడండి గాయ్స్, మా బుడ్డోడు అన్న అది అద్దం తీసుకొని మురుస్తుండు.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
ఖుషి అవుతుంది. వీడియో పెట్టంగానే అర్థమైపోతుంది మంచి వీడియో పెట్టుకుంది.
అమ్మా.
Bye bye, tata.